ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లేదు. ఏమన్నా అంటే ఐఎన్పిఆర్ అంటున్నారు, లింకులు అంటున్నారు, ఏమి చేయట్లేదు.
కలెక్టర్ గారు
అసలు ఐఎన్పిఆర్ అంటున్నారు, సార్ ప్రోగ్రామ్ మీడియా నలవలేదు అసలు. మేము తిరుపతి నుంచి
కరెక్ట్ ఇప్పుడు ఎప్పటి నుంచి కరెక్ట్ చేద్దాం. వెహికల్ కూడా పెట్టండి, ఆఫీసర్ ఇన్ఛార్జ్ పెట్టండి, అతను కరెక్ట్.
ఆన్ చేస్తున్నావా?
ఆన్ చేశాను.
రమ్మన్నా రమ్మన్నా సార్
ప్రైవేట్.
ఆ.
ఇటురండి, ఇటురండి, ఇటురండి. అందరు ఇటువైపు ఉన్నాను సార్.
ఓకే వచ్చేసాను.
Okay okay.
Okay
sir, అటువైపు ఉన్నాను సార్.
Sir sir.
Two point one four kilowatt panel thirty five watts దీనికి లైట్నింగ్ అరెస్టర్ లైట్నింగ్ అరెస్టర్ ఒక ఎర్తింగ్ ఇస్తారు ఇక్కడ నుంచి ఎర్తింగ్ వేరే ఇక్కడ నుంచి మనకి డీసీ బాక్స్ ఇది ఇన్వర్టర్. దీంట్లో డీసీ నుంచి కన్వర్ట్
టెన్ పర్సెంట్
ఇది డీసీ ఇందులోంచి ఇన్పుట్ డీసీ డీసీ ఇన్పుట్ నుంచి ఏసీ కన్వర్ట్ చేస్తుంది. ఇది ఏసీ బాక్స్. ఇది మీరు చూడండి, ఇది డీసీ డిస్ట్రిబ్యూషన్ అంటే డైరెక్ట్ కరెంట్ మనకు పైనుంచి వచ్చింది. అది ఇందులోంచి ప్యానెల్ నుంచి వచ్చేది, అందులోంచి ఇందులోకి వచ్చి ఇక్కడ నుంచి మనం డీసీ ఏసీగా కన్వర్ట్ చేస్తాం. Loss will be approximately eight to ten percent average ఇందులో కన్వర్షన్ డీసీ టు ఏసీ convert. అది మామూలుగా మనం ఏం చేస్తామంటే హండ్రెడ్ కిలో వాట్స్ ఏసీ కావాలనుకుంటే hundred one ten to one twenty వరకు పెడతాం, డీసీ పెడతాం ప్యానెల్స్ మామూలుగా డిఫరెన్స్ లాస్. దీనికి అందుకని మనకు టూ కావాలి కాబట్టి టూ పాయింట్ వన్ ఫోర్ పెట్టాం మనం. దో థియరిటికల్లీ మనం టూ కిలో వాట్ అన్నాము, అది పోయే ముందు టూ పాయింట్ ఫోర్ సో that మీకు అవుట్పుట్ వస్తుంది. సో ఇది ఇక్కడ ఏసీ బాక్స్. ఏసీ నుంచి మన బై డైరెక్షనల్ మీటర్, ఇది మన బై డైరెక్షనల్ మీటర్ నుంచి ఇంట్లో కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కనెక్ట్. ఇప్పుడు ఇది నిన్న మనం చేసాం sir, twenty four hours. Can you explain why ఇందులోంచి నిన్నటి నుంచి దీంట్లో ఎంత పవర్ వచ్చింది?
Yes. So this is the inverter. Here you can see the A C power seven hundred eighty watts. People fluctuating depend on
ఇప్పుడు ఇప్పుడు Present though it is two kilo watts, present is around seven eighty seven megawatts, sorry kilo watts.
present rate. Means point seven kilowatts. You can check the generation.
వాళ్ళకి
Nine, nine.
ఓకేనా మహి? ఓకే, నిమ్మకాడికి చేసేది నేను అప్పుడు వెనక్కి తెచ్చుకున్నాను.
వచ్చింది sir twenty four hours.
Capacity two point one four capacity capacity but two point one four మీరు పెట్టుకున్నారు.
Two kilowatt capacity. Yes, exactly. Yes, that's
ఇక్కడికి వచ్చినప్పుడు నెక్స్ట్ నుంచి ఎంత how many hours you are able to work?
only sometime from nine thirty to five thirty peak sun hour. I start working in evening, early morning also, five o'clock, five thirty.
But yesterday start then you come
Yeah. Yes. It's two one forty five.
two o'clock five.
Yes. Yeah.
Fifteen hours నిన్న త్రీ అవర్స్, నిన్న టూకు సింక్రనైజ్ అయింది గ్రిడ్కి. ఇప్పుడు ఫైవ్ థర్టీకి చీకటి పడిపోతుంది, త్రీ అండ్ హాఫ్ అవర్స్. ఇవాళ మార్నింగ్ మళ్ళీ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది అనుకో, six thirty, seven thirty, eight thirty, nine thirty, ten thirty వరకు Ten hours, ten plus three, thirteen and half hours. It has generated around twelve unit, twelve units K W H, twelve unit. ఇక్కడ మన మీటర్లో వీళ్ళు ఎంత కన్జ్యూమ్ చేశారు ఇక్కడ దగ్గర? ఏ బాబు నువ్వురా, ఇది చూపించేది ఎంత కన్జ్యూమ్ అయింది నిన్నటి నుంచి మీటర్లో మన బయట మీటర్లో
వచ్చావా కాదు.
ఎంత కన్జ్యూమ్ అయింది? నువ్వు నిన్న మీటర్ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఎంత ఇంపోర్ట్ ఎంత?
చెప్తాం సార్. ఇది export sir, fourteen units export అయ్యింది
అది సర్లే, ఇక్కడ వచ్చింది కదా. ఇంపోర్ట్ ఎంత? ఇంపోర్ట్ ఎంత
ఇంపోర్ట్ ఇచ్చి
ఇప్పుడు కాదు, మొత్తం నిన్నటి నుంచి
అదే సార్, నిన్న నుంచి సార్
లెవెనా ఎంత చూపించారు కదా మనకు.
థర్టీన్ నైన్ చూపించారు.
ఆ థర్టీన్ నైన్ చూపించారు.
One fifty nine.
Fifteen point nine
Reading తీస్తావా? ఒక్క నిమిషం, రీడింగ్ తీస్తా.
సార్ యాక్చువల్గా ఇప్పుడు కొత్త మీటర్ పెట్టాం సార్.
కాబట్టి రీడింగ్ తీ ఒకసారి,
నెక్స్ట్ దీన్ని అంటే ఇప్పుడు మనము ఈ సర్వీస్ నెంబరు దీన్ని ఎంట్రీ చేస్తే అది అప్పుడు ఇంకా మన ఎవరి పేరు మీద ఉందో వాళ్ళది దీంట్లో ఎంట్రీ అవుతుంది సార్.
అవును, ఓకే. ఇప్పుడు నిన్నటి నుంచి ఎంత కరెంట్ వచ్చింది?
సార్ చెప్తాను సార్.
ఎంత లోపలికి వెళ్ళింది, ఎంత బయట వెళ్ళింది?
సార్ ఇది ఇది ఎక్స్పోర్ట్ సార్, ఇంకా ఏం బయటికి వెళ్ళలేదు సార్,
ఎక్స్పోర్ట్ నొక్కు నొక్కు వెళ్ళింది
బయటకు వెళ్ళలేదు.
ఇంకా లేదు సార్.
వెళ్ళింది నొక్కు. అది
మూడు వందల తొంభై ఐదు
ఎండి ఎండి అది.
సరే, ఓకే. అది కాదులే కానీ బాబు,
ఒక్క నిమిషం, ఇంకా ఇంకా నొక్కు, ఇంకా ఇంకా నొక్కు.
Export sir.
Okay, నువ్వు తీస్తావా ఇప్పుడు?
సార్
తీస్తావా ఇప్పుడు?
సార్ ఇప్పుడు తీసినా కూడా ఇప్పుడు రాదు సార్.
సర్లే, నువ్వు పక్కన. సార్, నేను ఇంతకుముందు చూశాను సార్. ఓ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ నైన్ ఉంది, ఎక్స్పోర్ట్ ఫోర్టీన్ అంటే ఫైవ్కి ఫైవ్ యూనిట్స్ ఎక్స్పోర్ట్ అయ్యింది. ఆ లెక్కన తీసుకుంటే వీళ్ళకి export will be around almost average floor వేసుకున్నా కూడా వన్ ట్వంటీ యూనిట్స్ ఎక్స్పోర్ట్ అవుతుంది. వీళ్ళ కన్జంప్షన్
వీళ్ళు కన్జంప్షన్ తక్కువ ఉంది ఇల్లు.
తక్కువ ఉంది. వీళ్ళ కన్జంప్షన్ నైంటీ ఎయిట్ యూనిట్స్ ఉంది. ఒకసారి ప్యానల్ చూపించు.
ఇంత మునుపు కన్జంప్షన్ ఎంత ఉండేది ఇల్లు? మీదేనమ్మా ఇల్లు?
అవును సార్, అవును సార్.
ఈ ఇల్లు మీదేనా? నువ్వే నువ్వేనా?
మా ఇంటికి మీరు వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది సార్.
ఓకే అమ్మా, సంతోషం అమ్మా. ఎంత కరెంట్ ఛార్జ్ చేస్తా ఉంది మీకు ఇంత మునుపు?
టూ ఫిఫ్టీ వస్తుంది.
రెండు వందల యాభై రూపాయలు వచ్చేది. విజయానంద్ గారు, రెండు వందల యాభై రూపాయలు వచ్చేది. ఆ రెండు వందల యాభై రూపాయలు అంటే స్లాబ్లో ఎన్ని యూనిట్స్ వస్తారు?
Less than hundred.
Sixty sir sixty units sixty units sir.
Less than hundred
యూనిట్కి one three rupees sir slab. Sixty units per month sir average వీళ్ళు ఉన్నది.
sixty అయితే ఆరు ఇంటూ మూడు one eighty,
One eighty sir, plus forty rupees service charge, అలా అన్ని కలిపి త్రీ హండ్రెడ్ దాకా బిల్ వస్తుంది sir. Energy charges, service charge, contract load అంతే సార్.
రెండు వందల యాభై వస్తూ ఉంది. కాబట్టి సిక్స్టీ యూనిట్స్ వాడతారు.
సిక్స్టీ యూనిట్స్ వాడుతున్నారు సార్. ఈ సిస్టమ్ పెట్టాక టూ ఫార్టీ వస్తుంది sir per month. So one eighty దాకా వాళ్ళు గ్రిడ్కి ఎక్స్పోర్ట్ చేయవచ్చు.
వన్ డేలో మనం చూసింది ఫోర్ యూనిట్స్.
ఇప్పుడు మనకు ఎక్స్పోర్ట్ చేస్తే యూనిట్కి ఎంత ఇస్తున్నాం?
Two rupees nine paise sir.
వీళ్ళకు Two rupees nine paisa
Two rupees. కాబట్టి ఒక టూ హండ్రెడ్ కానీ ఇస్తే టూ హండ్రెడ్ రాదు, వన్ ఫిఫ్టీ అట్లా వస్తుంది.
one unit వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు వస్తుంది.
ఫార్టీ సిక్స్టీ తీసేసేయండి ఇక్కడ, సిక్స్టీ తీసేస్తే one forty, one forty అంటే టూ ఎయిటీ రూపీస్ వస్తుంది.
పద్నాలుగు two eighty
దీనికి వాడి two eighty.
One forty into
two rupees zero nine paise.
one forty into two rupees zero.
ఇప్పుడంతా ఇది ఒకటే బిల్డింగా?
ముగ్గురు మంది సార్ అన్నదమ్ములు
ఎంతమంది మీరు? ముగ్గురు. ఓకే, నేను చూస్తాను పైన అన్ని చూస్తున్నాను.
సార్. ఒక ఫోటో sir, ఒక
Sir one మూడు పెట్టాను సార్, ముగ్గురికి పెట్టాను సార్.
ముగ్గురు పెట్టారు, ముగ్గురు కలిసి
పైకి
చేద్దాం. ఆట ఇట్రామా ఇట్రామా మీ కోడలు అమ్మాయి ఇటురండి.
సార్, నలుగురు అమ్మాయిలు సార్.
ఇట్రా.
మాకు పిల్లోడు హ్యాండిక్యాప్ సార్. పెన్షన్ ఎంత కూడా ఏం రాదు సార్ పిల్లలు.
ఓకే సార్, బాబు సరే
తాతరా
చూడు ముందే ఏ పని.
అసలు అసలు
Okay, done done done. Thank you sir. Okay అమ్మా, నమస్కారం అమ్మా. మీ ఇల్లు ఇదా? నువ్వెంత కరెంట్ ఛార్జ్ ఎంత కడుతున్నావు? కరెంట్ ఛార్జీలు ఎంత కడుతున్నారు మీరు?
కరెంట్ కిడ్నీ రెండు కిడ్నీ పోయింది
ఏమ్మా మూడు వందలు కడుతున్నారమ్మా.
సార్. రెండు కిడ్నీ పోయింది సార్. ముగ్గురు పిల్లలు సార్.
ఎవరికి
నాకే
చేస్తాను, నేను చెప్తాను.
సార్ వారానికి మూడు రోజులు హాస్పిటల్ పోవాలా, ఏం పని చేసేదానికి కాదు. మాకు ముగ్గురు పిల్లలు.
చూద్దాం ఏం చేయాలో చేద్దాం.
చేసి ఏదైనా మీ చేత సార్.
ఏం పని చేసే కయ్యలేదు సార్.
నేను చూస్తాను, చూసి చేస్తాను, సహాయం చేస్తాను. తీసుకోండి. I want to ఇది హెల్ప్ చేయాలి, ఎట్ చేయాలి చేద్దాం. Kidney patient.
Okay okay
మూడిండ్లకు వ- మూడు పోర్షన్లు మూడు వరుసగా పెట్టాము సార్. ఒకటి, రెండు, మూడు. మిగిలినవి కూడా ఇక్కడ.
Total fourteen houses.
ఇప్పుడు
So four sir, each is five hundred, five hundred into four, two K two kilo watts.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇక్కడ ఇంకొంచెం ముందర పెట్టాను అనుకోండి, మూడు మూడు పెట్టచ్చు.
సార్. పెట్టచ్చు సార్.
ఫోర్ ప్యానల్స్
పెట్టచ్చు పెట్టచ్చు. సిక్స్, ఇంకొక రెండు యాడ్ చేయడమే ఇక్కడ.
చేయడం.
చేయడం పెట్టచ్చు.
ఒకటి చేశారనుకోండి, కనీసం డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చామనుకోండి, మిగిలింది వాళ్ళకి బ్యాంక్ లోన్ పెట్టుకున్నారనుకోండి, ఆర్ అదర్వైజ్ మనమే ఇన్వెస్ట్ చేసి దాంట్లో ప్రపోర్షనేట్గా కట్ చేసి కొంత వాళ్ళకి ఇచ్చామనుకోండి, over a period of time వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది.
ఉమ్. అవును సార్, ఎస్.
ఎంత చేయగలుగుతాం మరిగా
వర్కౌట్ చేస్తాను సార్. మనం అనుకుంది ఏంటంటే యావరేజ్ టూ కిలో వాట్ అయితే మనకి దగ్గర దగ్గర సిక్స్టీ థౌజండ్ సబ్సిడీ వస్తుంది, వన్ పాయింట్ వన్ ల్యాక్ వరకు స్కీమ్ వస్తుంది.
మనకు?
ఫార్టీ థౌజండ్ మనము సబ్సిడీలోంచి అడ్జస్ట్ చేద్దాము అనే స్కీమ్తో మొదలుపెట్టాము. మిగిలిన వాళ్ళకి ఏమనుకున్నామంటే బ్యాంక్ టైఅప్ చేద్దాము. ఈ బ్యాంక్ టైఅప్ చేసిన దాన్ని ఈ డిఫరెన్షియల్ యూనిట్స్ ఏ ఉన్నాయో ఆ యూనిట్స్ది ఈ బ్యాంక్ లోన్ కింద అడ్జస్ట్ చేద్దాము అనుకున్నాం. That was the scheme. మనం అనుకున్నాం.
అదే ఎట్లా చేసినా మనకు ఆలోచించండి మీరు.
ఆ డ్రోన్ డ్రోన్ ఇమేజ్ చూపించవచ్చు సార్.
సార్, ఈ విలేజ్ వరకు చేసాం సార్.
ఈ పై మొత్తం ఇప్పటివరకు పద్నాలుగు చేసాము.
ఉమ్.
మొత్తం అన్ని సిస్టమ్స్ కలిపి ఇది ఇప్పుడు మనం ఉన్న హౌస్ సార్.
ఉమ్.
చుట్టూ ఫోర్టీన్ హౌసెస్లో కంప్లీట్ చేసాం సార్.
ఉమ్.
ఈచ్ యూనిట్కి ఎంత కాంట్రాక్ట్ లోడ్ ఉందో దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాం సార్.
ఉమ్.
అంటే గ్రిడ్ సపోర్ట్ చేయాలి కాబట్టి. సో వాళ్ళు ఒక్కొక్కరు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు సార్. ఇప్పుడు ఇది పెట్టడం వల్ల టూ థౌజండ్కి అప్గ్రేడ్ అవ్వాలి వాళ్ళు.
ఉమ్.
సో ఆటోమేటిక్ లోడ్ ఎన్హాన్స్మెంట్ కూడా డిస్కామ్ నుంచి చేస్తున్నాం సార్. సో డిటిఆర్లు రెండు ఉన్నాయి sir.
ఉమ్.
Transformer capacity twenty percent spare capacity ఉంది. సో దాంట్లోనే ఈ జనరేషన్ కూడా అందులో ఇంజెక్ట్ అయిపోయింది.
సో ఆగ్మెంటేషన్ అక్కర్లేదు, కేబులింగ్ మేనేజ్,
ఆగ్మెంటేషన్ అక్కర్లేదు.
ఇప్పుడు మనం మొత్తం కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఈ ఊర్లో four
కండక్టర్ మేనేజ్ చేసుకుంటుంది. nine ninety six house holds ఉన్నాయన్నారు సార్, అన్ని చేసేస్తాం.
నైన్ నైంటీ సిక్స్ ఎప్పటికి అయిపోతాయి?
ఒక ఇదిగోండి సార్, ఇలా ఒక్కొక్క సిస్టమ్ మొత్తం అన్ని ఫోర్టీన్ హౌసెస్కి, ఈచ్ హౌస్కి వాళ్ళ కెపాసిటీ తగ్గట్టుగా
We are doing it in ten weeks.
అదే లేదు సార్, అనేది ఏంటంటే ఇలాంటి స్పేస్ ఎక్సెస్ ఉన్న చోట why don't you go for three
ఇన్స్టాల్ చేసి ఇవన్నీ గ్రిడ్కి కూడా కనెక్ట్ చేస్తాం.
That is one way.
kilo?
Second angle I'm asking you, excess ఉంది కూడా ఫుల్గా వెళ్తాం అనుకోండి,
అవును
then వాళ్ళకు సఫిషియంట్ ఎనర్జీ వాడుకున్నాక మిగిలింది ఇస్తారు, మనం గ్రిడ్కి తీసుకుంటాం, ఎక్స్పోర్ట్ చేసుకుంటాం.
అవును ఎక్స్పోర్ట్ చేస్తాం.
That is one option. So that మనకు కూడా వాళ్ళకు కూడా కొంత ఆదాయం వస్తుంది, మనకు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, ఫోకస్ ఏరియా. దాన్ని మీరు చేయడానికి ప్రాబ్లం ఏంటి? నెంబర్ వన్, విలేజ్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికి అవుతుంది?
We
Um, we are just, right now we are doing ninety-two, sir.
When when you are going to complete ninety two?
ten, ten weeks, sir. We will finish off everything.
Oh, ten.
One week is over already.
అంటే ఈ Civil work కొంచెం టైం పడుతుంది sir.
Time only because we have,
panel
P C C
we can't pierce
కింద
వేస్తాం sir.
the uh, roof, sir.
Roof touch అయ్యింది కదా సార్, రూఫ్
ఫౌండేషన్స్కి వేయాలి సార్.
So we chip it,
పగలగొట్టకుండా పైన
అంటే ఇది
we have to put the concrete and the blocks, and
వేస్తాం.
even one twenty wind speed వచ్చినా విత్స్టాండ్ అయ్యేలాగా సార్ ఇది. సో ఎంఎన్ఆర్ఈ డిజైన్ అది ఇచ్చారు సార్. సో దాని తగ్గట్టు సివిల్ వర్క్ కొంచెం టైం పడుతుంది.
that is the only reason for that.
For a day, how many you are able to do? One one team, how many?
Yeah. We are able to do two.
You are having any constraints on panels?
Yeah.
So only the curing is a constraint, sir.
No, I am asking you,
The curing, yeah.
So
you are having any problem with panels?
no.
As of now, we don't have, sir.
Then, what is each team, how much work they are doing a day?
Yes.
Or this is a overall one team, how many they can do in a week?
Sir, it will take three days to complete one system, sir.
Hmm?
Three days to complete one system perfectly.
Three days, one system, okay.
With one team.
One team.
One team, how many people?
Four people.
Four people.
Yes, all are skilled technicians.
Okay. If you can make it twenty teams, twenty into four,
Okay.
Eighty people.
eighty man days.
Yes.
Simultaneously, twenty teams are working. You can complete four days, one village, or five days.
Okay, sir. The, the one more issue is the supply chain management issue was there. So we need to pre-plan that entire things.
అదే sir.
Starting the day will be eighty days only. But before that, we need to start the procurement. Uh, balance.
That is where I am saying you have to plan.
Yes. Yeah, yeah, sure. We'll do, sir.
You are you
Plan, plan the whole thing.
Yeah, yeah, we'll do, sir.
are having a con- constraint of panels, you don't have any constraint, no?
No, sir. This particular panel we don't have, sir.
In future they will definitely have a constraint of this.
Hmm?
In future they will have a constraint.
In future we'll have, sir, right now.
Because of the demand, sir.
Now it's sufficient supply sir.
No.
Because of the demand, D C R.
అంటే ఇందులో డొమెస్టిక్ Component అని ఉంది సార్, డిసిఆర్ అని పెట్టారు, డొమెస్టిక్ కాంపోనెంట్ రిక్వైర్మెంట్ అని. అంటే with in the India manufacture అయ్యి ఉండాలి సార్. ఇది ఇంతకుముందు ఇంపోర్ట్ చేసేసేవాళ్ళు చైనా నుంచి. సో ఓన్లీ డీసీఆర్కి గ్రాంట్ వస్తుంది సార్. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ మనకి
అంటే ఏఎల్ఎం టూ దీనికి అవసరం లేదు కదా.
There's a huge demand for the uh, domestic uh, content uh, panels because of the subsidy in other states also, sir.
ALM so each cell కూడా ఇక్కడ రెడీ అవ్వాలని పెట్టారు సార్.
Hmm.
అందులో cost
No, that is where I am saying everywhere there is a demand.
Yeah. Yes, sir.
It will pick up.
Yes, sir.
You are working.
Yes, sir.
Why can't you make it procurement simultaneously, go in a big way, and then we'll complete first mover advantage will take.
Yes, sir. Okay, sir.
Definitely, sir.
Okay, sir.
ఈ టూ విలేజెస్కి అయితే చేశారు సార్.
We plan it out.
మొన్న కాన్స్టిట్యుయెన్సీకి కూడా ప్లాన్ చేస్తాం సార్.
ఈ ఊరు రెండు ఊర్లు చేసే ఊరికి నువ్వు నన్ను కన్విన్స్ కాదు కదా.
లేదు లేదు సార్, కాన్స్టిట్యుయెన్సీ కూడా మొత్తం ప్రొక్యూర్మెంట్ ప్లాన్
నా
సిసిసి ప్లానింగ్ మొత్తం కాన్స్టిట్యున్సీకి ఎన్ని కావాలో ప్లాన్ చేసుకుని
చేస్తున్నాం సార్.
not only
in single go push
Total state.
constituency, what I'm saying,
Yes sir.
అది
వాళ్ళు వన్ క్రోర్ ఇచ్చారా ఈ ఇయర్ ప్రొవిజను.
అవును సార్. సార్
వన్ క్రోర్లో మనం పది లక్షలు అనుకుంటున్నాం.
అది అనుకుంటున్నాం సార్.
అవును sir.
Why can't go twenty lakhs? Somebody is not using first year. Second year everybody will gear up, then demand will increase,
అవును సార్, అవును sir.
అవును.
then supply will have a less.
దానికి వెండర్స్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు సార్. అందరికీ చెప్పాము మొత్తం ప్రొక్యూర్ చేయండి, ఆర్డర్స్ ప్లేస్ చేయండి, స్టేట్లో ముందు ఎక్కువ చేయాలి, మిగతా స్టేట్ల కంటే ముందు మనం చేస్తాము. సో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి టార్గెట్ ఇచ్చాము సార్. వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేశారు. సప్లై అవ్వగానే మనం ఇంకా హౌసెస్కి రౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
When you are going to complete, ఎప్పటి నుంచి start చేస్తారు?
Will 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 come with action plan sir,
action Plan ఇస్తాం
D P R, sir.
detailed action ప్లాన్తో
Detailed project report.
If you have to do in a mission mode, R F P అయితే సింగిల్ వెండర్ అవుతాడు సార్. రేట్ కాంట్రాక్ట్ అయితే మల్టిపుల్ వెండర్స్ అవుతారు.
ఉంది సార్.
చేయొచ్చు సార్ అట్లా కూడా.
ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ని మనం ఎంపానల్ చేసాం సార్. వాళ్ళ రేట్స్ కూడా ఎంఎన్ఆర్ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఉన్నవే తీసుకున్నాం సార్. ఎవరికైనా ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు మనం.
ఇచ్చేసేయండి.
Yes sir.
ఇచ్చేసి నెంబర్ ఆఫ్ టీమ్స్ పెంచేయండి.
అందుకే సార్, ఆల్రెడీ మనం రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ పది లక్షలు దాటింది మన రిజిస్ట్రేషన్. ఇంకొక వన్ వీక్లో మిగిలిన ఇంకొక పది లక్షల వరకు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అవుతాయి. రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయితే సైమల్టేనియస్గా వెండర్స్కు పుష్ చేసేస్తాం సార్. అక్కడ నుంచి లింక్ చేసేస్తాం.
అంతే.
అంటే రిజిస్ట్రేషన్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయొద్దని అంటున్నాను.
వెండర్కి లింక్ చేసేస్తాం దాంతో
సైమల్టేనియస్ వెండర్ని ఇప్పటి నుంచే పెట్టేయండి.
We'll have a detailed meeting with vendors కూడా పెడతాం సార్.
పెట్టేసి పుష్ it.
వాళ్ళ ఎబిలిటీ ఎంత అని చూసి పుష్ చేస్తాం.
నాకేంటంటే ఇది వెరీ ఇదేమి షాక్ ఏం కూడదు కదా.
ఏం ఏం లేదు.
ఏం లేదు sir. No
Fully
మీరు జరగండి కొద్దిగా.
అందుకనే అది లైట్నింగ్ అరెస్ట్ కూడా పెడతాం సార్. వర్షాలు ఉరుములు వచ్చినప్పుడు కూడా ఏం కాదు సార్ అది.
లేదు సార్, అక్కడ మొత్తము కనెక్ట్ చేసాం.
ఆ లైట్నింగ్ అరెస్ట్ కూడా పెడతాం అందుకని.
ఉమ్.
నెక్స్ట్ ఆ ఇన్వర్టర్ కూడా గ్రిడ్లో సప్లై లేకపోతే ఆగిపోతుంది సార్. సో సేఫ్టీ అన్ని
ఈ ఎర్తింగ్స్ ఎక్కడ ఎక్కడ నుంచి
ఉమ్.
Yeah, here, sir.
ఈ ఎక్కడ
This is the light.
కింద త్రీ ఎర్త్ బిట్స్ ఉంటాయి sir.
ఈ మూడు కింద వేసి కింద అక్కడ ఎర్త్ పెట్టించారు.
This is the lightning arrest. One, this one two, this one three.
um.
One for A C, one for D C, one for lightning arrest.
And lightning effect లేకుండా లైట్నింగ్ అరెస్ట్ ఉంటుంది.
రేపటి నుంచి ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయాలంటే they are the maintenance, operation maintenance is their responsibility.
వీళ్ళే వీళ్ళే అంతే sir, they are responsible.
Any service they will come and do it.
Yes, we have a toll-free
They will they
They have a toll free number also sir.
number also.
Toll free number, all this.
It's right written on the inverter, sir. one eight hundred number is there. So it will go directly to our office.
and that inverter also it is it's ఈ టెక్నాలజీ బేస్డ్ సార్. ఆ ఇన్వర్టర్కి ఒకటి సిమ్ ఉంది. It can give the signal data, online data also we can get that. I'm asking them that app popularize చేయమని చెప్తున్నాము
అంటే ఇప్పుడు మనం కాన్స్టిట్యున్సీ ఏజ్ క్లస్టర్ పెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఒక Office పెట్టుకుంటారు.
sir.
Yes.
ఇద్దరు ముగ్గురు ఉంటే ఇద్దరు ముగ్గురు ఆఫీసులు పెట్టుకుంటారు.
Yeah yeah and may
What is the maintenance? How many people you need for hundred hundred or thousand?
Okay, sir. For maintenance, there is no any maintenance, sir. They only due to the cleaning of modules.
Yeah.
If any issue came, we need to rectify that. For that, we have manpower all over India. We have camp office, we have offices, et cetera. We can deploy the team within twenty-four hours. We can deploy the manpower. For any, any components, any yes, no, our own manpower.
From outside man power, from where it will be?
From Andhra, Telangana, yes, station, Visakhapatnam, sir.
Your station, where where your station?
you can do
Visakhapatnam man power.
Yeah.
But no, what I'm saying, if you have decentralized man power also,
We will get that, but we have, uh, uh, yes, sir.
Yeah.
within one uh, service, some service standards also you fix. Once complaint will come, two hours or three hours, they have to come and get it done. That is the logistics, you have to work it out.
you can also identify each constituency, maybe a team at the constituency.
Mm-hmm. One camp office. Okay.
So that uh, that uh, toll free number, uh, like uh, uh, whoever is the nearest uh, service uh, buy available, he will go.
The action can be immediate.
Yeah.
He'll pick the call, he'll go there. Understood.
If he pick the call, he will go.
We'll plan, sir. We'll plan.
And I, what you require is an I
ఈ five డేస్లో ఈ fourteen systems
No,
T uh,
చేశారు.
even,
uh, a technician, I T I
Technicians. Yes, yes.
no, even you can make it some more uh, empanelment.
technician. You doesn't.
Your call center from empanelment, some people are there, service standards you can fix.
Yeah.
You can interest job, they will get it done, you can pay money.
Definitely, sir.
Somebody is not coming, somebody will go.
Locally I T I trainees are also there, sir.
Not permanent employees.
Local locally కూడా మన వాళ్ళు ఉంటారు sir. Here also they can identify, train them, local
I T I పిల్లల్ని train చేస్తే సరిపోతుంది.
Only
local employment.
అంతే అంతే.
one is your own recruitment, second is empanelment.
Yeah.
So that uh, you will, yeah, empanelment.
That's a good suggestion, sir, on the empanelment side.
Then uh, you can uh, interest job, on the basis of that you can pay.
Sure.
Noted, sir.
Somebody is not responded, somebody will respond.
పెద్ద మూవింగ్ పార్ట్స్ కూడా ఏం లేవు సార్. ప్యానెల్ స్ట్రైట్ అవే moving part కాదు sir.
Full maintenance free. That's the advantage.
Hmm.
ఇది దీని ఓన్లీ క్లీనింగ్ ఒకటే ఇష్యూ సార్. ఆ క్లీనింగ్ ఒకటే చేసుకోవాలి.
ఇది కూడా స్టాండర్డైజ్డ్ వస్తుంది
Sometimes technical problem will come.
ఈ ఈ Wire Sir అంతే.
Yes, sir.
ఈ కేబులింగ్ ఈ కేబులింగ్ ఒకటి, ఇది ఆల్రెడీ కవర్డ్ కేబుల్.
Hmm. Hmm.
ఈ ఇది earth arrester is fixed, lightning arrester.
Hmm.
ఈ ఎర్తింగ్ వెళ్ళిపోయింది డైరెక్ట్గా మనకు కింద లైట్ అట్లాంటివి జరుగుతాయి సార్.
ఎవరన్నా పట్టుకొని లాగేసినా అటువంటి
Then inverter దగ్గర ప్రాబ్లం వస్తేనే మేజర్ ప్రాబ్లం వస్తుంది మనకు. ఆ డీసీఏసీ కన్వర్షన్ ప్రాబ్లం రాదు, ఇన్వర్టర్ ప్రాబ్లం వస్తేనే their services are really required.
అది ఓపెన్ చేయడానికి sir.
That they are giving seven years guarantee for the inverter.
yeah
That is their responsibility. Seven years warranty is their responsibility.
Same thing with the panels also.
Panels
We also have twenty-five years uh, warranty on that.
okay then that is their responsibility, they let them
Yeah, so there's no issue.
then sir ten to fifteen degrees is the standard angle పెడతారు సార్.
fix.
ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ సోలార్ రేడియేషన్కి థర్టీన్ డిగ్రీస్ కరెక్ట్గా ఫిక్స్ అయిందని థర్టీన్ డిగ్రీస్లో పెట్టారు ఇది.
Okay
That is how they have calculated. Thirteen డిగ్రీస్లో పెట్టాలి అది. Ten fifteen is the maximum. ఈ షాడో ఇవన్నీ చూసుకుంటారు కదా sir.
ఒక ప్యానల్ పాయింట్ ఫైవ్ సార్, నాలుగు ప్యానల్స్ టూ కిలో వాట్స్.
నా నేను అడిగేది ఏంటంటే మీరు కుప్పంలో కాన్స్టిట్యున్సీకి మొత్తం how many houses?
Fifty thousand with rooftop, sir.
యాభై వేలు sir.
Fifty thousand three one two with rooftop, sir.
Fifty thousand.
Overall around twenty five thousand with some shadow.
What is the demand, total of our demand as on today Kuppam?
Fifty seven fifty seven megawatts sir for residential. Around around forty sir.
Agriculture మొత్తం కలిసి హండ్రెడ్.
Yes sir, around
yes.
ఈ ఫిఫ్టీ థౌసండ్ వస్తే ఎంత వస్తుంది?
fifty thousand చేస్తే సార్ మనకి థర్టీ ఎయిట్ మెగావాట్స్ వస్తుంది.
థర్టీ ఎయిట్ వస్తుంది.
Max went up to forty five
Maximum forty five sir.
max
What about Kusum వెళ్తే
Kusum thirty thousand అన్నారు sir.
Sir, Kusum will come around that much only sir, around
thirty thousand thirty thousand వస్తే ఎంత వస్తుంది?
Pump set sir.
sir that overall demand will be around that much only sir, thirty five to forty megawatts. మనకి ప్రతి ఫీడర్కి సార్
ఉంది మన దగ్గర డేటా ఉంది.
నాకు కావాల్సిందంటే కుసుమ్ పోదామా లేకుంటే సబ్ స్టేషన్లో పెట్టి చేస్తారా?
కుసుమ్.
నాకు end to end one year లోపల
అది సబ్స్టేషనే సార్. ఇక్కడ థర్టీ థౌజండ్ పంప్ సెట్స్కి ఏ ఫీడర్కి ఆ ఫీడరు మనం పెడతాము.
అంటే ఫార్మర్స్ ముందుకు రావడం లేదా?
అంటే మనం ముందు ఇది పుష్ చేసేస్తున్నాం సార్.
అంటే ఇక్కడ
ఫార్మర్స్ చేసి తర్వాత ఏం చేస్తామంటే సార్, ఇక్కడ బ్యాటరీ వరకు సబ్స్టేషన్లో పెట్టేస్తాము.
సబ్ స్టేషన్లో పెడతాం, ఫార్మర్స్కి ఇస్తావా సబ్ స్టేషన్లో పెడతామా? ఇది కుసుమ్
కుసుమ్ మనము ఫీడర్కే పెడతాం సార్. ఇప్పుడు మనం అనుకున్నది ఫీడర్కే పెడదామని అనుకున్నాం.
ఫీడర్కే పెడదాం అనుకున్నా.
ఎక్కడైనా ఫార్మర్స్ ముందుకు వస్తే చేద్దాం అనుకున్నాం కానీ సార్, మళ్ళా ఒకే ఫీడర్లో కొందరు ముందుకు వచ్చి కొందరు ముందుకు రాక ఈ కాంప్లికేషన్స్ అంతా ఉంటాయి.
ఫార్మర్స్ రావట్లేదు సార్, ఎందుకంటే ఇక్కడ బాగా ప్రొడక్షన్ బాగుంది సార్, ఈల్డ్ బాగుంది.
ఫేజ్ వన్ మీరు ఏమన్నారంటే పుష్ చేసేద్దాం ముందు అన్నారు, so that people will see the benefit of.
ఇప్పుడు కాదు, ఫ్రీగా ఇస్తే అందరూ వచ్చేస్తారు కదా, రారా?
Pump sets కదా సార్, పంప్ సెట్స్ డెప్త్ ఎక్కువ సార్. సోలార్ పంప్
అరే అవునయ్యా, సోలార్ పని చేయదా?
పనిచేయదు సార్. అంతే, హండ్రెడ్ ఫీట్ కంటే కింద పనిచేయదు నాకు తెలిసి.
లేదు లేదు, అట్లేం లేదు.
Pump sets
Seven point five H P అయితే పనిచేస్తుంది.
అంటే అలా కాదు, వీళ్ళ లాజిక్ వీళ్ళు అనేది Power fluctuate అవుతుంది కదా, ఆ వేరియబుల్ మోటార్ ఉండాలి కదా అని.
hundred feet.
ఫీడర్కి పెడితే ఇంకా అసలు ఆ ఇష్యూ కూడా ఉండదు, ఇంకా వాళ్ళకి అనుమానం కూడా ఉండదు sir.
ఇష్యూ రాదు సార్.
For hundred feet also, we have a solution for that, sir.
grid connected కాబట్టి ఇబ్బంది ఉండదు sir.
We have a solution for the solar pump, sir.
That variable speed kind of V F Ds V F Ds.
Yes, V F Ds.
we have seven fifty eight hundred thousand feet.
We're currently doing for Orissa as well as Bihar for U N D P, sir. That project is in progress right now.
అంటే మనకేంటంటే రెండు ఆస్పెక్ట్స్. ఒకటి ఫార్మర్కే ఇచ్చామనుకోండి, that is one more revolution.
Yeah
మళ్ళీ మీటర్ పెట్టుకోవాలా, అతనిది మళ్ళీ సబ్స్టేషన్ రావాలా, సబ్స్టేషన్లో మీటర్ ఉండాలా, రెండు ఉండాల్సి వస్తుంది. ఒకవేళ కానీ ఇది అయితే అందరూ పెట్టుకోకపోతే, అందరూ పెట్టుకుంటే that is one model.
yes అవును సార్, One model
But only problem is logistics, every pump set దగ్గర పోవాలి మే మెయింటెనెన్స్ కాటికి.
పోవాలి. అవును సార్, మెయింటెనెన్స్ ఈజీ అంతే.
కుసుమ్ అయితే సెలెక్టివ్ ప్లేసెస్.
టూ మెగావాట్స్ అంటే ఒక ఫీడర్కు ఒక ప్లేస్ ఉంటుంది యూనిఫామ్.
అదే
అక్కడే ఒక మీటర్ పెట్టేస్తే మనకు అవుట్ ఎంత ఎక్స్పోర్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. Payment will be based on the export. But sir ఇప్పుడు what that day you said is correct sir. ఇప్పుడు ఈ విలేజ్ డేటా చూసిన తర్వాత whoever doesn't have roof tops, with these people only we can cover the people who doesn't have roof top.
Yeah
మళ్ళీ అక్కడ వాళ్ళ కోసం సపరేట్గా పక్కన పెట్టాల్సిన అవసరం కూడా లేదు లేదు డేటా ఇవాళ స్టడీ చేస్తే, ఈ మూడు ఇండ్లు స్టడీ చేస్తేనే మనకు ఆ క్లారిటీ వచ్చేసి
అవసరం లేదు, ఇక్కడికే అయిపోతుంది. Yeah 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 then you do one thing.
sir.
Kuppam ఒక మోడల్గా మొత్తం villages and pump sets, ఇది సబ్స్టేషన్ విత్ బ్యాటరీ, ఈ మూడు చేసి then will initiate how to promote E V.
Yes, battery storage. Yes yes sir. Charging stations కూడా సైమల్టేనియస్గా మేజర్ ప్లేసెస్లో అయితే పెడతామని సార్.
అవి కూడా పెట్టేయండి,
అది అది కూడా స్ట్రైట్ నెట్ క్యాప్ నుంచి పెట్టించేస్తాం. ఛార్జింగ్ స్టేషన్స్
కంప్లీట్ చేసాం సార్.
అవి కూడా ఎక్కువ పెట్టేసేయండి, పెట్టేసి ఎన్ని కావాలని పెట్టేసేయండి.
నెట్ క్యాప్ నుంచి పెట్టించేస్తాం పెట్టించేస్తాం పెట్టేస్తాం.
అప్పుడు ప్రమోట్ చేద్దాం.
ఎస్
ఒక వన్ ఇయర్లో మొత్తం ఈవీ వెహికల్స్ కింద ఇది ఒక మోడల్ కింద తయారు చేస్తే ఒక కాన్స్టిట్యున్సీ ఎక్కడ దొరకదు మీకు, కాబట్టి కంట్రీలో కూడా ఎవరు చేయలేం.
దొరకదు సార్, చేయలేదు సార్, ఎవరు చేయరు కూడా.
కాబట్టి వన్ ఇయర్లో ఇది చేయగలిగితే ఇది ఒక మోడల్ కింద ప్రమోట్ చేయొచ్చు మనం.
అవును sir.
Maximum one year. ఎంత ఎంతమంది Aggregators ఉన్నారు అందరిని పెట్టేయండి, మొత్తం యాభై వేలు చేసేయండి, సబ్స్టేషన్ చేసేయండి, battery చేసేయండి, బ్యాటరీ కూడా బ్యాటరీ బ్యాటరీ కూడా పెట్టేయండి.
Max sir, will will finish. F L S feeder level solarization కూడా చేసేస్తాం, కంప్లీట్ చేస్తాం వన్ ఇయర్లో.
It has to come to self sufficient.
Will
ఎక్కడ దారిదేనా అక్కడ తిరిగేసి వచ్చారు, వాళ్ళకు Satisfaction.
అంతా ఒకటే same same timing sir. Yes.
ఈ హౌస్ ఉన్నాయి సార్.
నమస్కారం. మీదే నమస్కారం. నమస్కారం మా. Thank you మా, thank you.
ఇప్పుడు ఈ ఇంట్లో విజయానంద్ గారు డబుల్ చేయొచ్చు మీదే. ఓకే ఓకే అమ్మా, గుడ్.
మనం బూత్ ఇన్ఛార్జ్ తవనంపల్లి మండలం గురుకోర గోలపల్లిలో స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇది విలేజ్లో మీటింగ్ పెట్టాము, కలెక్టర్ గారికి వచ్చి చెప్పాము. టోటల్గా ఇరవై ఐదు హౌస్ హోల్డ్స్ రెడీ అయ్యారు.
ఇరవై ఐదు వేలు మొత్తం పెట్టుకోవాలా.
ఫస్ట్ వాళ్ళని చూసి
ఫ్రీగా ఇస్తే ఏంటి వాళ్ళకి ఏం రోగం ఏంటి ఫ్రీగా ఇస్తాంటే
Sir, they want to be monitor, sir.
రండి.
ఎవరికి? ఆయనకా? రండి రండి, మీరు రండి. You come. ఇతనికి ఇవ్వండి సార్.
Five డేస్లో he could.